Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో అప్లై చేసుకున్నటువంటి క్యాండిడేట్స్కి హాల్ టికెట్స్ ఏ డేట్స్ నుంచి ఇష్యూ చేస్తారు, ఇష్యూ చేసినటువంటి హాల్ టికెట్స్ని మీరు ఎక్కడ నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే ఏ జిల్లాల వారికి ఏ రోజున ఎగ్జామినేషన్ ఉంటుందనేది నేను మీకు కంప్లీట్ డేట్స్ అన్నీ కూడా చెప్తాను. మీరు చివరి వరకు చూడండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని 30 డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన 10,000 ప్లస్ బిట్స్ ఇంగ్లీష్ మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి 10,000 ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మనకి డిస్ట్రిక్ట్ వైజ్గా నోటిఫికేషన్స్ రిలీజ్ చేశారు కదా. సో ఆ రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్స్లో మనకి నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్స్, అలాగే ఇష్యూ ఆఫ్ హాల్ టికెట్స్ A dates నుంచి ఇష్యూ చేస్తారు, మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది నోటిఫికేషన్లు ఇచ్చారు. దీనితో పాటు కొన్ని నోటిఫికేషన్స్లో ఎగ్జామినేషన్ డేట్స్ కూడా మనకి అనౌన్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఏవైతే మనకి డాటెడ్ లైన్స్ ఉన్నాయో డాటెడ్ లైన్స్ మీనింగ్ ఏంటంటే dates not announced in the notification అండి. నోటిఫికేషన్ ఏదైతే ఉందో డిస్ట్రిక్ట్ కోర్టుకి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్లో, సో మనకి కొన్ని నోటిఫికేషన్స్లో కొన్ని జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్స్లో హాల్ టికెట్స్ని ఏ డేట్ నుంచి ఇష్యూ చేస్తారనేది మనకి డేట్ ఇవ్వలేదు. అలాగే కొన్ని జిల్లాలకి సంబంధించిన నోటిఫికేషన్స్లో ఎగ్జామినేషన్స్ని ఎప్పటి నుంచి కండక్ట్ చేస్తారనేది మనకి డేట్స్ అయితే ఇవ్వలేదు. సో వాటికి సంబంధించి ఇక్కడ డాటెడ్ లైన్స్ అయితే పెట్టడం జరిగింది. వాటి మీనింగ్ ఇదే అన్నమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇష్యూ ఆఫ్ హాల్ టికెట్స్కి సంబంధించి మనకి ఏ డేట్ అయితే ఇచ్చారో ఆ డేట్ రోజున మీరు ఏ జిల్లాకి సంబంధించి అయితే అప్లై చేస్తున్నారో ఆ జిల్లాకి సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్టు వెబ్సైట్లోనికి వెళ్ళి మీరు ఆ జిల్లాకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు నల్గొండ జిల్లాకి సంబంధించి అప్లై చేశారనుకోండి. సో మీరు హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి సంబంధించిన డేట్ వచ్చేసి 9th December అనమాట. సో 9th December రోజున మీరు నల్గొండ జిల్లాకి సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్టు వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ఆ వెబ్సైట్లోనికి వెళ్ళి మీరు హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నటువంటి క్యాండిడేట్స్కి ఈ విధంగా ఎగ్జామినేషన్ డేట్స్ మీ యొక్క హాల్ టికెట్స్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. మీకు ఏ రోజైతే ఎగ్జామినేషన్ డేట్ ఇచ్చారో ఆ రోజున మీరు ఎగ్జామినేషన్ అయితే అటెండ్ అవ్వాలి.
అయితే మీరు మీ జిల్లాకి సంబంధించినటువంటి వెబ్సైట్ మీరు ఏ విధంగా చూసుకోవాలి అంటే ఇక్కడ మనకి ecourts.gov.in అనేటువంటి సైట్ అయితే ఉంది. ఈ సైట్ తెలంగాణకి సంబంధించినటువంటి సైట్ అనమాట. ఈ వెబ్సైట్ లింక్ని డిస్క్రిప్షన్లో కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడికి వచ్చినట్లయితే మీకు జిల్లాల వారీగా మ్యాప్ అయితే ఉంటుంది. ఈ జిల్లాల వారీగా ఉన్నటువంటి తెలంగాణకి సంబంధించినటువంటి మ్యాప్లో మీరు ఏ జిల్లాకి సంబంధించి అయితే అప్లై చేశారో ఆ జిల్లా పైన మీరు ఆ నేమ్ పైన మీరు ఈ విధంగా టచ్ చేస్తే ఆ జిల్లాకి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు స్క్రోల్ చేసినట్లయితే మీకు ఇక్కడ లేటెస్ట్ న్యూస్ అని ఈ విధంగా మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కిందకి స్క్రోల్ చేసుకుని వెళ్తే, ఓకే, కిందకి స్క్రోల్ చేసుకుని వెళ్తే రిక్రూట్మెంట్ సెక్షన్ అని చెప్పేసి ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్ సెక్షన్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డేట్స్తో పాటు మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇష్యూ ఆఫ్ హాల్ టికెట్స్కి సంబంధించిన డేట్ ఏ రోజు అయితే ఇచ్చారో ఆ రోజున మనకి ఆ పర్టికులర్ లింక్ కూడా యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఈ ఫెసిలిటీ అయితే కల్పించారు. ఓకే, నేను మీకు హాల్ టికెట్స్ ఇష్యూ చేసినప్పుడు జిల్లాల వారీగా నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ప్రతి ఒక్కరూ కూడా మీరు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి జిల్లాల వారీగా లాస్ట్ డేటు, జిల్లాల వారీగా ఏ రోజున హాల్ టికెట్స్ని ఇష్యూ చేస్తారు, అలాగే జిల్లాల వారీగా ఏ రోజున ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారనేది ఇక్కడ మనకి డీటెయిల్స్లో నేను మీకు అన్ని నోటిఫికేషన్స్ చూసి ఈ విధంగా ఒక టేబుల్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ టేబుల్ని కూడా మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, జాయిన్ అవ్వండి. సో ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్కి సంబంధించిన డిస్ట్రిక్ట్కి మీరు అప్లై చేయాలి అంటే 2 డిసెంబర్ లోపు మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. 9th డిసెంబర్న మీకు హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేస్తారు. సో మీరు 9th December రోజున నేను ఏదైతే ఇందాక అఫీషియల్ వెబ్సైట్ ecourts.gov.in అనేటువంటి సైట్ ఏదైతే చూపించానో అందులో మీరు ఆ మ్యాప్లో ఉన్నటువంటి హైదరాబాద్ అనేటువంటి లొకేషన్పై క్లిక్ చేసినట్లయితే మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి సంబంధించిన లింక్ ఉంటుంది. మీరు అక్కడ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ హాల్ టికెట్లో మీకు ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇస్తారు. బట్ మనకి నోటిఫికేషన్లో ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడనేది మనకి మెన్షన్ చేయలేదు, అందుకే నేను మీకు ఇక్కడ డాటెడ్ లైన్ అయితే పెట్టాను. తర్వాత కొమరం భీమ్కి సంబంధించి చూసుకుంటే 22 నవంబర్ లాస్ట్ డేట్ అండి. ఈ రోజే లాస్ట్ డేట్ కూడా అయిపోయింది. ఎక్స్టెండ్ చేస్తారా లేదా అనేది మీరు అఫీషియల్ వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోండి. ఓకే, ఒకవేళ మీకు ఛాన్స్ లేదనుకుంటే మీ జిల్లాకి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి మీకు ఛాన్స్ లేకపోతే వేరే ఒక జిల్లాకి నాన్ లోకల్లో అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అది కూడా లాస్ట్ డేట్ కొంచెం ఎక్కువ ఉన్నటువంటి జిల్లాలు చూసుకొని మీరు ఆ జిల్లాకి సంబంధించి నాన్ లోకల్లో అప్లై చేసుకోండి. సో కొమరం భీమ్కి సంబంధించినటువంటి ఇష్యూ ఆఫ్ హాల్ టికెట్స్ వచ్చేసి 2 డిసెంబర్న మనకి హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇవ్వలేదు.
తర్వాత మంచిర్యాల జిల్లాకి సంబంధించి ఈ రోజే లాస్ట్ డేటు. సో దీనికి సంబంధించి హాల్ టికెట్స్ని ఎప్పుడు ఇష్యూ చేస్తారనేది నోటిఫికేషన్ ఇవ్వలేదు. అండ్ ఎగ్జామినేషన్ డేట్ కూడా మనకి అందులో ఇవ్వలేదు. ఇంకా జయశంకర్ భూపాలపల్లికి సంబంధించి 25th నవంబర్లోపు మీరు అప్లై చేసుకోవాలి. 4th డిసెంబర్న మీకు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. 8th డిసెంబర్న జయశంకర్ భూపాలపల్లికి సంబంధించి అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్కి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇంకా ములుగు జిల్లాకి సంబంధించి 25th November last date, 5th డిసెంబర్న hall tickets issue చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇవ్వలేదు. తర్వాత భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి 22nd November last date ఈరోజే. సో దీనికి సంబంధించి 30th నవంబర్న హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. మీకు ఎగ్జామినేషన్ డేట్ అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఇవ్వలేదు. తర్వాత వరంగల్ జిల్లాకి సంబంధించి 23rd November last date అండి. 28th నవంబర్న మీకు ఆ హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ అయితే మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు. ఇంకా హనుమకొండ జిల్లాకి సంబంధించి 21st నవంబరే లాస్ట్ డేటు ఆల్రెడీ అయిపోయింది. ఇంకా సెకండ్ దీనికి సంబంధించి 26th నవంబర్న మీకు హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ అయితే నోటిఫికేషన్లో ఇవ్వలేదు. కరీంనగర్కి సంబంధించి 22nd November last date. So దీనికి సంబంధించి 2nd డిసెంబర్న మనకి హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. 7th డిసెంబర్న కరీంనగర్ జిల్లా వారికి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. తర్వాత పెద్దపల్లి జిల్లాకి సంబంధించి 5th December last date అండి. 10th డిసెంబర్న హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. 14th డిసెంబర్న మీరు వీటికి సంబంధించి ఎగ్జామినేషన్ అయితే రాసుకోవాలి. జగిత్యాల జిల్లాకి సంబంధించి 25th November last date, hall tickets issue చేసే డేటు, ఎగ్జామినేషన్ డేట్స్ అయితే జగిత్యాల జిల్లాకి సంబంధించి ఇవ్వలేదు నోటిఫికేషన్లో. ఇంకా నిజామాబాద్ జిల్లాకి సంబంధించి 30th November last date, 9th డిసెంబర్న మీరు దీనికి సంబంధించినటువంటి ఇష్యూ ఆఫ్ హాల్ టికెట్స్ అయితే డేట్ ఇచ్చారు. ఆ రోజున మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. 15th డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. 9th డిసెంబర్న మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత మెదక్ జిల్లాకి సంబంధించి 23rd November last date, 30th నవంబర్న మీకు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇవ్వలేదు. సిద్దిపేట జిల్లాకి సంబంధించి ఈరోజే లాస్ట్ డేటు, 2nd డిసెంబర్న మీకు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. మీరు ఎగ్జామినేషన్ ఎప్పుడనేది ఇవ్వలేదు కాబట్టి హాల్ టికెట్లో చూసుకోవాలి. తర్వాత జనగాం జిల్లాకి సంబంధించి 20th నవంబరే లాస్ట్ డేట్ అండి. అసలు ఈ నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చాయో కూడా తెలియదు. ఓకే, నేను ఒక పర్టికులర్ చిన్న వెబ్సైట్లో చూశాను. చూసి అన్ని జిల్లాలకు వచ్చినాయా లేదని చెక్ చేస్తే అన్ని జిల్లాలకు సంబంధించి మనకి నోటిఫికేషన్స్ అయితే చూడడం జరిగింది. సో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నేనే. Okay, so 20th November last date జనగాంకి సంబంధించి డేట్ కూడా అయిపోయింది. అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే 25th నవంబర్న వారికి హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. వారికి ఎగ్జామినేషన్ డేట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. మహబూబాబాద్కి సంబంధించి 23rd November last date, 2nd డిసెంబర్న వారు హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఎగ్జామినేషన్ డేట్ ఇవ్వలేదు. తర్వాత సంగారెడ్డికి సంబంధించి చూసుకుంటే 7th December last date అండి. 12th డిసెంబర్న మీకు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ మనకి నోటిఫికేషన్ ఇవ్వలేదు. సూర్యాపేట జిల్లాకి సంబంధించి 2nd December last date, issue of hall tickets and examination dates అయితే సూర్యాపేట జిల్లాకి ఇవ్వలేదు. తర్వాత యాదాద్రి భువనగిరి జిల్లాకి సంబంధించి 27th November last date అనమాట. 4th డిసెంబర్న మీకు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇవ్వలేదు. తర్వాత మనకి మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి 30th November last date, 7th డిసెంబర్న మీకు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ అయితే మనకి మెన్షన్ చేయలేదు. వికారాబాద్ జిల్లాకి సంబంధించి 30th నవంబర్న మనకి లాస్ట్ డేట్ ఇచ్చారు. 13th December నుంచి మీరు హాల్ టికెట్స్ మనకి ఇష్యూ చేస్తారు. అప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇవ్వలేదు. నల్గొండ జిల్లాకి 2nd December last date. Okay, 9th డిసెంబర్న ఈ జిల్లాకి సంబంధించి హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. 15th డిసెంబర్న మీరు ఎగ్జామినేషన్ రాయాలి. ఇంకా మహబూబ్ నగర్కి సంబంధించి చూసుకుంటే 28th November last date అనమాట. సో 28th నవంబర్న మీరు నవంబర్లో మీరు అప్లై చేసుకోవాలి. 6th డిసెంబర్న మీకు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఇంకా ఎగ్జామినేషన్ డేట్ అయితే మీకు ఇవ్వలేదు. తర్వాత నారాయణపేట అండి. నారాయణపేటకి సంబంధించి 30th నవంబర్లో మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. 4th డిసెంబర్న మీకు examination issue of hall tickets అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. హాల్ టికెట్స్ని ఇష్యూ చేస్తారు. 4th డిసెంబర్న మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. 7th డిసెంబర్న మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇంకా వనపర్తికి సంబంధించి 2nd డిసెంబర్న మీకు లాస్ట్ డేట్ అనమాట. 6th December రోజున మీకు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇవ్వలేదు. తర్వాత జోగులాంబ గద్వాల జిల్లాకి సంబంధించి 28th November last date, 4th December మీరు హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇవ్వలేదు. సో డాటెడ్ లైన్స్ ఉన్నవి, ఇన్ఫర్మేషన్ లేదనమాట నోటిఫికేషన్లో. సో ఈ విధంగా మనకి ఈ పర్టికులర్ డేట్స్ అయితే ఉన్నాయి. మీకు లాస్ట్ డేట్ కనుక మీ జిల్లాకి సంబంధించి అయిపోయి ఉంటే నాన్ లోకల్లో వేరొక జిల్లాకి సంబంధించి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు బాగా చదివి ఉండి జాబ్ క్రాక్ చేయగలను నాన్ లోకల్లో అయినా అని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు వేరొక జిల్లాకి అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ఈ పీడిఎఫ్ కూడా నేను మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది చాలా మంచి information. Okay, thank you so much guys.